చార్ ధామ్ యాత్ర అసలు మనం ఈ యాత్ర ఎందుకు చేయాలి? ఇది మన హిందూయిజంలోనే అతి ముఖ్యమైన యాత్ర. ఎందుకంటే ఈ హోలీ ప్లేసెస్ ని విజిట్ చేసిన వాళ్ళకి మోక్షం దొరుకుతుందని ఒక నమ్మకం. ఈ నాలుగు పవిత్ర స్థలాలు మన india లో నాలుగు మూలల్లో ఉన్నాయి. ఒకటి నార్త్ లో బద్రీనాథ్ టెంపుల్, వెస్ట్ లో ద్వారకా టెంపుల్, సౌత్ లో రామేశ్వరం టెంపుల్, ఈస్ట్ లో జగన్నాథ్ టెంపుల్. ఈ నాలుగు పవిత్ర స్థలాల గురించి ఒకటొకటిగా తెలుసుకుందాం. అసలు ఇవి మన హిందూయిజంలో ఎందుకంత ఇంపార్టెంటో. ఇక్కడి నమ్మకం ఏంటంటే ఈ నాలుగు పవిత్ర స్థలాలు లార్డ్ విష్ణుకి ఇష్టమైన ప్రదేశాలు. ఎందుకంటే విష్ణుదేవుడు స్వయంగా ఇక్కడ తిరిగినట్టు చెప్పుకుంటారు. బద్రీనాథ్ లో మెడిటేట్, ద్వారకాలో రెస్ట్, రామేశ్వరంలో బాత్ అంటే స్నానం, జగన్నాథ్ పురిలో భోజనం చేస్తారు అని నమ్ముతారు. అందుకే ఈ ప్లేసెస్ ని చార్ధామ్ యాత్ర అని అంటారు. ధామ్ అంటే సీక్రెట్ ప్లేస్. ఈ చార్ధామ్ యాత్రని కనిపెట్టింది శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. ఎనిమిదో సెంచరీలో ఈ నాలుగు పవిత్ర స్థలాలని కనిపెట్టారు. రండి తెలుసుకుందాం ఈ నాలుగు పవిత్ర స్థలాల గురించి. వీడియో ఎండ్ అయ్యే వరకు మీకు చార్ధామ్ యాత్ర గురించి మొత్తం తెలుస్తుంది. ద్వారకా ఈ పేరు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు ఇంకా ఈ జగత్ మందిర్. ఇక్కడి వాళ్ళు దీన్ని శ్రీకృష్ణ నగరి అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ ని శ్రీకృష్ణుడి గ్రేట్ గ్రాండ్ సన్ వజ్రభ రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద తయారు చేపించారు. ఈ టెంపుల్ గోమతి నది ఒడ్డున ఉంది. మొత్తం ఈ టెంపుల్ యాభై ఆరు మెట్లతో గోమతి నదితో కలుస్తుంది. అయితే ఈ టెంపుల్ కి ఇంకో పేరు కూడా ఉంది, ద్వారకాధీష్. ద్వారకాధీష్ అంటే లార్డ్ ఆఫ్ ద్వారకా. ఇక్కడ లార్డ్ విష్ణు త్రివిక్రమ రూపంలో ఉంటారు. మెయిన్ గుడిలో లార్డ్ బల్దేవ్ కూడా ఉంటారు. బల్దేవ్ శ్రీకృష్ణుడి పెద్ద అన్న. ఈయనని బలరామ అని కూడా పిలుస్తారు. మెయిన్ మూర్తి లెఫ్ట్ సైడ్ ప్రద్యుమ్నుడు ఇంకా అనిరుద్ధులు ఉంటారు. వీళ్ళు శ్రీకృష్ణుడి సన్ ఇంకా గ్రేట్ సన్. ఇంకా ఇక్కడ విష్ణుదేవుడు, శివుడు, కృష్ణుని తల్లి దేవకి విగ్రహాలు కూడా ఉంటాయి. ఇంకా రాధిక, సత్యభామ, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ జన్మాష్టమి కన్నుల నిండుగా జరుపుకుంటారు. గర్భ ఇంకా రాసలీలలతో ఈ ఫెస్టివల్ ని జరుపుకుంటారు. బద్రీనాథ్ ధామ్ ఉత్తరాఖండ్ లో ఉన్న అలకనంద నది దగ్గర ఈ బద్రీనాథ్ ధామ్ ఉంది. ఇక్కడ లార్డ్ విష్ణు బద్రీనారాయణి రూపంలో ఉంటారు. ఇక్కడి పురాణం ప్రకారం బద్రీ చెట్టు కింద లార్డ్ విష్ణు వెయ్యి సంవత్సరాలు మెడిటేట్ చేశారు. లార్డ్ విష్ణు మెడిటేషన్ పోజ్ తో ఒక టెంపుల్ తయారు చేశారు. అదే ఇప్పుడు మనం చూస్తున్న బద్రీనాథ్ ధామ్. ఇక్కడ పీస్ ఇంకా జపం చేసుకునే వాళ్ళకి అంకితం చేశారు. చమోలి డిస్టిక్ లో ఉన్న విష్ణుదేవుని టెంపుల్ నర్ నారాయణ్ టెంపుల్ మధ్యలో ఉంది. దీనికి మూడు సీక్రెట్ సెక్షన్స్ ఉన్నాయి. గర్భగృహ, సభా మండక్, దర్శన మండక్ ఉన్నాయి. బద్రీనాథ్ టెంపుల్ లో విష్ణుదేవుని విగ్రహం ఒక మీటర్ మూడు పాయింట్ మూడు ఫీట్లు ఉంది. దీన్ని శాలిగ్రామ్ అని అంటారు. ఈ శాలిగ్రామ్ ని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అలకనంద నదిలో కనిపెట్టారు. దీన్ని స్వయంభూగా భావిస్తారు. వింటర్ లో ఈ టెంపుల్ ని క్లోజ్ చేస్తారు. ఇక్కడ అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ టెంపుల్ ని క్లోజ్ చేస్తారో ఆరు నెలలకు సరిపోను గీ అంటే నెయ్యిని వేస్తారు. మళ్ళీ ఈ బద్రీనాథ్ టెంపుల్ ని ఏప్రిల్ ఆర్ మే మధ్యలో అక్షయ తృతీయకి తెరుస్తారు.
రామేశ్వరం టెంపుల్ ఇది తమిళనాడు రామేశ్వరంలో ఉంది. దీన్ని రామ్నాథ్ స్వామి టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ లార్డ్ శివుడిని పూజిస్తారు. ఇక్కడున్న శివలింగం శ్రీరాముడు లంక మీద యుద్ధానికి ముందు అక్కడున్న మట్టితో ఈ లింగాన్ని తయారు చేసి శ్రీరాముడు దీనికి పూజ చేశారు. అందుకే ఈ టెంపుల్ చార్ధామ్ యాత్రలో ఇంకా పన్నెండు జ్యోతిర్లింగాలలో కూడా వస్తది. ఇక్కడ మొత్తం ట్వంటీ టూ హోలీ వెల్స్ ఉన్నాయి. ఇక్కడున్న ఈ నీళ్లతో స్నానం చేస్తే మోక్షం ఇంకా పాపాలు పోతాయని ఇక్కడి వాళ్ళ నమ్మకం. ఇక్కడ లార్డ్ శివుణ్ణి ఇంకా శ్రీరాముని పూజిస్తారు. మహాశివరాత్రిని ఇక్కడ పండగలా జరుపుకుంటారు. శ్రీరాముడు చెప్పినట్టు ఇక్కడ ముందుగా శివుణ్ణి పూజిస్తారు. జగన్నాథ్ టెంపుల్ ఇది ఒడిశాలో పూరిలో ఉంది. ఇక్కడ శ్రీ జగన్నాథుని పూజిస్తారు. శ్రీ జగన్నాథుడు విష్ణుదేవుని అవతారం. శ్రీ జగన్నాథుని హిస్టరీ ఋగ్వేద వరకు వెళ్తుంది. ఈ టెంపుల్లో ముగ్గురు దేవతల ప్రతిమలు ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి జగన్నాథ్, బలభద్ర, సుభద్ర విగ్రహాలని ఈ చెట్లతో తయారు చేస్తారు. శ్రీ జగన్నాథుని యూనివర్స్ ఆఫ్ లార్డ్ అని కూడా అంటారు. ఇక్కడ రోజు మహాప్రసాదం తయారు చేస్తారు. ఈ మహాప్రసాదాన్ని శ్రీ జగన్నాథుడికి ఆఫర్ చేస్తారు. ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగ్ అని అంటారు. చప్పన్ భోగ్ అంటే యాభై ఆరు రకాల నైవేద్యాలు. ఈ నైవేద్యాన్ని ఫస్ట్ శ్రీ జగన్నాథునికి ఆఫర్ చేసినాక తర్వాత మా భీమ్లాకి ఆఫర్ చేస్తారు. ఈ మహాప్రసాదం రెండు రకాలు ఉంటాయి. ఒకటి సంకుడి మహాప్రసాదం, రెండోది సుకీల మహాప్రసాదం. ఇలా రెండు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. చెప్తే మీరు నమ్మరు, ఈ నైవేద్యాన్ని తయారు చేయడానికి రెండు వందల యాభై పొయ్యిలు ఇంకా ముప్పై రెండు రూమ్లని వాడతారు. ఈ నైవేద్యాన్ని తయారు చేయడానికి ఆరు వందల మంది ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారు. ఇంకా నాలుగు వందల మంది ఈ నైవేద్యాన్ని సర్వ్ చేస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం రథయాత్రని కండక్ట్ చేస్తారు. దీన్ని అక్కడ వాళ్ళు మహా ఘనంగా జరుపుకుంటారు. india లో ఎక్కడెక్కడి నుంచో ఈ రథయాత్రని చూడడానికి వస్తారు. శ్రీ జగన్నాథ్ టెంపుల్ లో ఉన్న మూడు విగ్రహాలని ప్రతి సంవత్సరం టెంపుల్ నుంచి గుండిచా టెంపుల్ వరకు రథయాత్రని కండక్ట్ చేస్తారు. ఈ యాత్ర కోసం దృఢమైన ఇంకా విశాలమైన రథాలను అక్కడనే తయారు చేపిస్తారు. శ్రీ జగన్నాథుని చారియట్ పేరు నందిఘోష్ అని అంటారు. దీనికి పద్దెనిమిది చక్రాలు ఉంటాయి. ఈ రథం నలభై ఐదు అడుగులు ఉంటుంది. లార్డ్ బలరాముని చారియట్ పేరు తాళధ్వజ అని అంటారు. దీనికి పదహారు చక్రాలు ఉంటాయి. ఈ రథం కూడా నలభై ఐదు అడుగులు ఉంటుంది. ఇంకా సుభద్ర చారియట్ పేరు దేవదలన అని అంటారు. దీని హైట్ కూడా నలభై నాలుగు పాయింట్ ఆరు ఫీట్లు ఉంటుంది. అయితే ఈ నాలుగు పవిత్ర స్థలాలని చార్ ధామ్ యాత్ర అని అంటారు. అయితే చెప్పండి, ఈ చార్ ధామ్ యాత్రలో ఎన్ని ప్లేసెస్ ని విజిట్ చేశారు? I hope ఈ వీడియో మీకు నచ్చుంటుంది. నచ్చుంటే like, share and subscribe. Next వీడియోలో కలుద్దాం. Radhe Radhe.